హలో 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 మైపేలా అన్న అవునా మాది ఇక్కడ కట్లాపూర్ మండలం శంకర్ మేము వ్యవసాయం చేస్తాం చెప్పండి అన్న ఏదో రైతు బంధు అని ఇప్పుడు నాలుగు తారీఖు తయారు ఐదు తారీఖు వచ్చే రైతు బంధు వేయలేడు ఇంకా అవునవునండి అందరు ఫోన్ చేస్తారు అదే విషయం అందరు ఫోన్ చేస్తే ఒక మాట చెప్తే నువ్వు మేము వ్యవసాయ దారు చదువుకోలేము నీకన్నా నాలెడ్జ్ మాకు కూడా ఉన్నది అన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టి అంత తప్పుతో పట్టించి ఇక్కడ కరెంట్ లేదు కరెంట్ ఎత్తలేడు ఎనిమిది గంటలు ఎత్తుండు పది గంటల గంభీర్పూర్ కతలాపూర్ మండలంలా ఒకసారి వచ్చి చూడు నువ్వు ఏం చేసి ఏం కాదు మాది మండలం కతలాపూర్ మండలం కతలాపూర్ అయితే గెలిపించారు ఒకే ఓళ్ళు అయితే ఒకళ్ళు ఎత్తే అయిపోయాయి మనం చేసింది అయితే రైతు బంధు అయితే ఉన్న పైసలు ఎత్తన్న ఇరవై ఎనిమిది తారీఖున వేస్తానే ఆపిరు ఆపిన పైసలు ఎవ్వరూ రైతులేరువాళ్ళకేలే ఇప్పటికే ఒక్క రూపాయి రెండు రూపాయలు పడతాయి రైతుల కాకుండా కేసీఆర్ వేసినప్పుడు ఆ పెట్టిండో తిట్టిండో గానీ మనోడు మనకు అన్నది ఎందుకు సాత్రం మన ఇంట్లో గుడ్డోడు గూడోడ మనోడు అన్నది సాత్రం కుట్టిందా లేదా వీళ్ళు కూడా తెలంగాణలో కదన్న తెలంగాణలో ఓకే తెలంగాణలో కాని దీనికే రావాలి లేయాల ఇప్పుడు ముప్పై రోజులు ఉన్న పైసలు అన్ని ఉండబోయి మంత్రుల ఆ కుళ్ళలో లేచిర పైసలు ఇవ్వంటే ఇప్పుడు ఓర్లకు పైసలు అయిపోయాయి ఇప్పుడు నెల రోజులు పైసలు ఏం చేసారు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు దొరకలేవా నేల నెల కేసీఆర్ ఉండగా ఒక్క నెల ఒక్కొక్కళ్ళకు ఒక రోజు ఎకరం ఒక రోజు రెండు ఎకరాలు మూడు కేస్తుండే అది అనుకో ముందు మానసులు అది నమ్మకం పోగొట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు ఏ వంటి నమ్మకం పోతుంది ఇంకా ఎందుకేసి రా అని మొక్కుతూరు తెల్లారేసి హోటల్ అక్కడ ముచ్చిన పెడతారు పబ్లిక్ అంతేనా మరి ఏమనుకున్నావు ఉన్నది ఓకొట్టు కరెంటు కరెంటు ఇయ్య తప్పు కరెంటు గురించి మాట్లాడిన వాళ్ళు బాగా తప్పు ఊరికి ఒక టూ చేసిన వేసారు మా గంభీర్ గురి కత్లాపూర్ మండలంలో మిల్పుని కూడా కరెంట్ పోదు తెల్లందాక ఇక్కడ ఊర్లే పల్లెటూరు పల్లెటూరు మేము చిన్న పల్లెటూరు కరెక్ట్ గా ఇప్పుడు కరెంట్ గురించి అయితే నేను మాట్లాడలేదు ఇయ్యలేదు అని నువ్వు బాలకసు అను న్యూ పోయి పచ్చడికి ఎంత మంది కోసేసినా కేసీఆర్ కోట వేయలేవన్నావు కేసీఆర్ కోట వేద్దా నువ్వు అన్నవా లేదా అది అన్నా నేను అది అనలేదు అంటున్నా నువ్వు అన్న మీరు చెప్పింది ఇప్పుడు నేను మొత్తం నేను చదువుకోలే ఒకటో తర్వాత చదివిన మొత్తం నీ చరిత్ర మొత్తం కూర్చొని ఎప్పుడెప్పుడు విద్యార్థుల నుంచి నీ నిజాం మీరేమిటి వాళ్ళు అన్ని నీ అన్ని నీ ఛానల్ అన్ని చెప్పినవు బరాబరే చెప్పినావు కానీ నెల రోజుల ఒక్క వీడియోని చేసినావా ఒక్క బోయి మొన్న ఆటోలో అక్కడ చేసిన ఒక్కటే వీడియో ఇందిరా పార్క్ దగ్గర చేసినావన్న జీవో అదే నువ్వు జీవో ఫార్టీ సిక్స్ కూడా చేసినావు ఆటోలో ఆటోలో అడిగితే వాళ్ళు అడిగిన పోతే అడుగు ఎప్పుడే కానీ మరి రైతు బంధు నెల రోజులు రైతానికి వచ్చింది ఓళ్ళని అక్కడ వాడియా మరి ఎందుకు ఎత్తాలని ఒక్కళ్ళని ప్రశ్నించినావు అన్న నేను వీడియో పంపిస్తాను కావాలంటే చూడు నాకు వాట్సాప్ లో నీ నీ వీడియోలు ఎన్ని తారీఖు నా దగ్గర ఉన్నాయి నేను ఉస్మాన్ యూనివర్సిటీ లో మాట్లాడినా ఇప్పుడు టైటిల్ కూడా ఏం అంటే సినిమా హీరోలకు సమయం ఇస్తావు కానీ మా జీవో ఫార్టీ సిక్స్ అనే దాంట్లో రైతుల కోసం కూడా మాట్లాడినా ఇప్పుడు కరెంటు ఇప్పుడు మాకు పోతలేదు కానీ పోతుంది ఒక గంట ఫస్ట్ కడి చేసింది కరెంట్ అక్కడ ఫోన్ చేస్తారు నిజామాబాద్ లో ఆల్రెడీ ఇప్పుడు నల్లగొండ సైడ్ కట్ అవుతుంది కరెంటు నాలుగు గంటల ఆరు గంటలు వేస్తున్నారు కరెంటు మాకు ఇంకా మాకు పన్నెండు గంటలు ఆరు గంటలు వస్తుంది ఇప్పుడు త్రీ ఫేస్ కరెంట్ ఒక పొద్దుకి ఆరు గంటలకు పోతుంది నిన్న కూడా లేడీస్ హాస్టల్ ఉస్మాన్ యూనివర్సిటీకి వెళ్ళి సైకోల్ గోడ అమ్మాయిలకు సైకాలు చేస్తున్నారు అని చెప్పి అది కూడా కవర్ చేసిన గవర్నమెంట్ అడిగినాము తర్వాత మేము రైతులు నాకు చాలా మంది ఫోన్ చేసినాను నన్ను రైతు నిలదీసింది కూడా నా మీద కోపంకి వచ్చినాయి కూడా నేను ఛానల్లో పెడుతున్నాను ఎందుకంటే వాళ్ళు ఏ రైతులు అడిగే దాంట్లో న్యాయం ఉందని నన్ను నిలదీసిన ఆడియోలు కూడా మీకు పెడుతున్న మీరు మీకు కావాలంటే పంపిస్తారు ఎందుకంటే పుట్టిందట దండం పెట్టుకు నమ్మద్దట దండం పెట్టుకుని తొండం పెడతాడట ఇప్పుడు ఆది నచ్చి మా గంభీర్పూర పూలే ఆడియో ఏడిచిండు ఎవరు అన్నా నేను నాలుగు సార్లు ఓడిపోయినా ఐదు సార్లు ఓడిపోయినా దండం పెడతా అని ఏడిచిండు ఏడు సింధికేది ఏడు కే పెట్టిండి ఇప్పుడు నేల వాడికి కార్ దగ్గర అతి లేదు వాడు ఒక చూసి లేదు ఇప్పుడు సెర్వదైపోయి కార్ అప్లికేషన్ ఇచ్చాము ఆ సెర్వదైపోయిన కట్టం కూడా ఇప్పటికి గెలిచించు నెల రోజులు ఇట్లా మొక్కన మండలం ఎడుగు లేడు మొన్నటి దాకా అసెంబ్లీ ఎలా ఉండేది కదా సరే అయినప్పటికీ కూడా రావాలి మీరు కలిసి రా ఫోన్ అంటే ఉంటుందా వేమలవాడలో ఆఫీస్ ఉందా వేమలవాడలో ఉంటది ఇటు అత్తడు ఇక్కడ లేరా మా కార్యకర్త ఇలా కార్యకర్త లేరా గంభీర్పూర్ ఆ వాళ్ళని అడిగితే అయిపోయింది మా ఐదేళ్ళ దాకా మమ్మల్ని చేసుకుంటూ చేసుకపోరు అంటారు ఇప్పుడు అయిందా చేతులు అందరు తెల్లారి లేతే చేతులు పొద్దుగా ఛాయిదా ఏమంటాడు పబ్లిక్ అట్టిగా చేతికి పెట్టి చేతికి కావచ్చుకున్నట్టు అయిపోయింది రా బతుకు అన్నట్టు అయిపోయింది అనుమరం ఎక్కువైపోయింది వేస్తారు గానీ మనం గట్టిగా అడుగుదాము అట్లా కాదు వేయకపోతే నేను ఏమంటున్నా మీతో పాటు నేను ఉంటా రైతులు ఆ ఎవరు ఊరుకోరు ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరగరు ఆ కథ వేరే ఉంటది మన మీతో పాట నేను ఉంటాను నేను ఉండను అని అది కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్త స్కీమ్ ఒక్క రూపాయి ఎక్కువ మనకు అవసరం లేదు పాత ఇచ్చి కరెంట్ ఇస్తే వాడే గొప్పడు అదే ఇప్పుడు ఇప్పుడు ఇయకపో ఇస్తారు అట్ల కానీ ఇవ్వకపోతే ఎంపీ ఎలక్షన్ లో ఎట్లా అడుగుతారు చూద్దాం కదా నేను మన కేసీఆర్ దానికంటే ఎక్కువ చేద్దాం రైతు చేయకుండా ఈ ఉన్న పింఛన్లు పాత వాళ్ళకి ఇచ్చిన బీడీ విక్రంగులకు బీడి కార్మికులకు ముసలకి ఇచ్చిన పింఛన్ ఈ రైతు బంధు పాత లెక్కలు ఇచ్చి ఈ ఉన్న ఉంచితే కరెంట్ ఉంటే వాళ్ళే గొప్ప ఈ అడ్లు కొనుడు వాళ్ళు వెంచకుండా సరే అట్లకు ఆ ఉన్న అడ్లు కొంటే ఆలోపేతలు ఐదు వందల బోనార్స్ అంటాడు ఇప్పుడు బ్యాంకులలో ఆల్రెడీ రెండు లక్షల రుణ వ్యాపాన్ని ఇప్పుడు బ్యాంకు అడిగి వీళ్ళు గుర్చు తీసుకుంటారు వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు నచ్చిప్పుడు అది ఒక్క రూపాయ కట్టకూరని చెప్పి తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు ఎత్తుకొచ్చుకో రెండు లక్షలు ఎత్తుకచ్చని చెప్పే ఇన్వేస్ అది కూడా నువ్వు కూడా పెట్టి ఇప్పుడు వాళ్ళని కొద్దిగా అంపుతనే అంగుతారు లేకపోతే ఇక ఎక్కడో అక్కడ కూర్చున్నారు అనుకో వాళ్ళు మనల్ని లేకుండా నాటకాలు ఉన్నాడు ఇందిరామారాజు ఎట్లా కోసం తిన్నారు అట్లా కోసం కరెంట్ కోసం తింటారు ఇవి ఉన్న పిచ్చి పోతుంది ఆయనతో ఉన్న రైతు బంధు పోతుంది అన్ని పోతాయి చూడు తర్వాత ఇట్లా మన అందరం అవసరం అనుకుంటే పెద్ద మొత్తంలో ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేద్దాము విమ్లవాడలో మీటింగ్ పెడదాం జగిత్యాలలో పెడదాము మాది నిజాంబాద్ నిజామాబాద్ లో ఇప్పుడు నీకు ఫోన్లు చేసి రిపోర్ట్ నేను ఒక రెండు మూడు గంటలు వీడియో ఎంతమంది ఫోన్ చేసిరండి ఆ వీడియో చూసి నేను ట్రై చేస్తున్నాను మొన్నటి ట్రై చేస్తున్నా మూడు నాలుగు రోజులు ఆ నువ్వు పత్తి కాడికి అయినావు పొలాల కాల్చ కాడికి అయినా ఇవన్నీ వేసినావు నువ్వు మొన్న ఏ మాట్లాడితే అమ్మాయినా మా పెద్ద బాబాయ్ అని పేరు అని చెప్పి నేను అవన్నీ మొత్తాన్ని వీడియోలు మొత్తం రోజు రోజు రోజున్నాను అవునా నాలుగు ఐదు రోజులు మా ఊర్లోనే ఉన్నా కదా మేము కూడా గొల్లమే నువ్వు యాదవ్ అని చెప్పిన ఫస్ట్ నుంచి ఎప్పుడు కాదు నువ్వు నాలుగు గెళ్ళ చూసి మన ఐదారున్నర నువ్వు చానబెట్ట అవునవును కాదన్న ఒకటైతే మీ పేరెంపురన్నారు శంకర్ శంకర్ అన్న నేనైతే నిస్వార్థంగా సమాజం కోసం చేసిన ఐదు నెలల నుంచి నాకు జాబు లేదు ఏమీ లేదు ఇప్పటికి కూడా నేను మీ తరపునే ఉంటాను నేనేం పోస్ట్ తీసుకొని నేను సైలెంట్ గా ఉండడమో లేకపోతే అట్లాంటి ఉండదు ఈ చూడు పొద్దుగా ఎంత పెట్టడం ఆ పేపర్ రాగానే మొత్తం ఆడేదొంగ ఖచ్చితంగా మంది మీద ఎప్పుడు ఎందుకు పెద్ద ఖచ్చితంగా తీర్మానమాల పెద్ద ఖచ్చితంగా ఆయన చరిత్రలో పెద్ద గజ దొంగ అంటే తెల్లారు అయితే మళ్ళీ అలా భజన చేస్తున్నారు మరి ఇన్ని రోజులు కేజీఆర్ భజన చేసినప్పుడు మరి ఇలా అయినప్పుడు ఇలా భజన చేయాలిగా ఇప్పుడు మేము సరే మనకు వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు కానీ మేమైతే నాకు ఓళ్ళు అయినా ఓళ్ళు అయినా రాజకీయ నాయకులు వాళ్ళ అప్పుడు వేరుతారు వాళ్ళకు కూడా ఎప్పుడు ప్రాతిధ్యం రూపాల ఓళ్ళు సక్కన ఇప్పుడు నేను ఇప్పుడు మీరు ఆందర్ రికార్డు చేసుకోండి నేను మీకు ఇప్పుడు రైతుల తరఫున లేకుండా నేను ఇప్పుడు నన్ను నిలదీసిన ఆడియోలు కూడా ఎందుకు అంటే రైతులు దాంట్లో న్యాయం ఉంది కదా ఇప్పుడు ఒక ఎకరం లోపల వేసిన వాళ్ళు ఒక అరవై రూపాయలు వాడే డెబ్బై రూపాయలు వాడాయట ఆ ఎకరం లోప వేసిన వాళ్ళకి కూడా ఇప్పటికి పది రోజులు అవుతుంది అవునవును పది రోజులు అవుతుంది కానీ అలా అరవై డెబ్బై రూపాయలు అక్కడ పైసలే వాళ్ళే వాడు చెక్ చేసుకుంటే అదే కాదన్న మీరు అన్నట్టు అది పెద్ద అమౌంట్ కాదు అసలు ఎక్కడికి బాగా తీసుకొచ్చి ఏముంది ఇప్పుడు లక్షల ఆరు లక్షల కోట్లు అప్పు చేసిన బాధనం చేశాడు అవి ఎన్ని స్టోసి ఈ రివర్స్ పంపు ఎవ్వడు మా కత్లాపూర్ మండల ఏరియాలో ఎవరు కూడా పుట్టించుంది యాభై ముద్రోడు కూడా ఊహించుకోవాలి రివాజ్ పంప్ ఆ మరి ఇప్పుడు మూడు వందల అరవై రోజులు నీళ్లు ఉండాలంటే కరెక్ట్ ఉంటున్నాయి అట్లా అలో మోటార్లకు కూడా అంతకుముందు మోటార్లు పెడితే కాంగ్రెస్ గవర్నమెంట్ పీకి ఘట మీద వారేసి కాలబెట్టిరు ఇక కాంగ్రెస్ అనడం కంటే అన్న అది ఆంధ్ర ఉండే ఆంధ్ర ఇప్పుడు ఆ రోజున ఇప్పుడు అదే అన్న అన్న అప్పుడు మొత్తం మనం తెలంగాణ కొట్లాడింది ఆంధ్ర పెత్తన వద్దని ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు నిజంగా ఇప్పుడే పాలిస్తారు సరే చూద్దాం ముందు ముందుగానే అంత ముందు అంతా కిరణ్ కుమార్ రెడ్డి రోషయ్య రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు అందరి ఇప్పుడు అదే నీళ్ళు ఇప్పుడు ఆ గవర్ మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన రివాస్ పంప్ పెట్టి మోటార్లకు అనుమతి ఇచ్చింది కొన్ని వందల కిలోమీటర్ పైపు లేసింది ఇప్పుడు ఆ కలబ నుంచి రివాస్ అయితుంది ఎప్పుడు నీళ్ళనాయ అందులో అది చేసిన మాకు అది చేసిండు ఏదో చేసిండు మనకు వచ్చింది ఎంతో డెవలప్ కరెంట్ అయితే కరెంట్ అయితే కరెంట్ చేసిండు ఇప్పుడు మాకు ఊరికి ఒక టూ సేషన్ వేసి మా కథలాపూర్ మండలి మాకు కతలాపూర్ నుంచి వస్తుండే ఇప్పుడు కతలాపూర్ నుంచి అంబర్పేట అంబర్పేట నుంచి తానే తానే నుంచి గంభీరపూర్ వస్తుండే అసలు ఇప్పుడు మా గంభీరపూర్కి సంతం వేసి కుమారుండే మాకు చెప్పారు ఈ బండి సాయం చేయండు ఇవ్వరికి ఐదేళ్ళ చదువు ఒక రూపాయి గంభీర్పూర్ ముఖం అనేవి లేదు చోవర్న్ రోడ్ పంట చేస్తారు చేస్తారు అందరు చేయరు చేసిన వాళ్ళు చేస్తారు గానీ చేసేది కూడా ఉన్నదని ఓ కొట్టుకొని ఉంచిందని ఇప్పుడు ఉంచిన దాన్ని ఇచ్చేదాన్ని ఇయ్యాక డెబ్బై రూపాయలు అరవై రూపాయలు వాళ్ళ దగ్గర డేటా లేదు మొత్తం మళ్ళా సర్వే నెంబర్ పెట్టి మొన్న మొత్తం ఊరంతా పోయి ఆ మన స్కూల్ పెద్ద లైన్ కట్టి ముసలి వాడు మోదీ సత్రం అయితది మోదీ గారు రోడ్ రోడ్డు రద్దు చేసి బ్యాంకుల లైన్ పడితే కాలేనట్టు మొన్న ఆ పరే ఆ పరిస్థితి తెచ్చారు మళ్ళీ మనము గట్టిగా అడుగుదాం మనం ఒక వారం పది రోజులు అంటే టైం కూడా ఇవ్వట్లేదు మనం అడుగుతూనే ఉందాం ఇంకా పెద్ద మొత్తంలో కూడా చేద్దాం చూద్దాం రైతులు ఈ సంఘాలు ఏర్పడాలి ఏ గ్రామానికి ఆ గ్రామానికి సంఘానికి ఏర్పడితే వాళ్ళు మెడలు ఇక చూతూరు ఇంకా నెల నెలలు ఇది కరెంట్ గిట్ట కట్ అయింది అనుకో పోతారు ఎమలాడ పోయి కూర్చుంటే చూస్తూరు అందరు ఇక్కడ సరే అన్న మనం మీ రైతుల తరపున మేమైతే ఉంటాం ఎందుకంటే మేము కేసీఆర్ నోడించమని చెప్పినాం కాబట్టి నువ్వు నువ్వు ఒక్క వీడియో కదా వీడియో వేసిన ఏదో ఉస్మాన్ యూనివర్సిటీ కడ పార్టీ సిక్స్ జివో కడా రోజు కనబడమంట ఇప్పుడు నెల రోజులు ఇరవై రోజులు అయితే నువ్వు మళ్ళీ ఛానల్ ఛానల్ ఒక్క ఇందిరా పార్క్ దగ్గర మనం ఇందిరా పార్క్ దగ్గర జీవో పార్టీ సిక్స్ గురించి వేసినాం అది ఒక్కటే ఉన్నది ఈ ఈ నెల రోజు ఈ గవర్నమెంట్ డే వన్ నుంచి మాట్లాడలేం కదన్నా ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి డే వన్ నుంచి అయితే మాట్లాడలేము చేద్దాం ఇంకా చేస్తూనే ఉన్నాం ఇంకా అయిపోలేదు కదా ఓకేనా మళ్ళీ ఫోన్ చేసుకోపో నీకు ఆ సరే సరే మీ పేరు ఏదో ఇప్పుడు శంకర్ శంకర్ అని ఓకే నేను సేవ్ చేసుకుంటాను ఓకే చేసుకో